చాలా గొప్పదైన సిద్ధాంతాన్ని మనం అనుకుంటూ ఉంటాం, చాలా గొప్పదే. కానీ ఈ సిద్ధాంతానికి గురువు దగ్గరికి వచ్చిన శిష్యుడు సాధన సంపత్తి కలిగి ఉంటాడు. అలాంటి శిష్యుడు గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ముఖ్యంగా వాళ్ళు కోరుకునేది ఏంటంటే దేవుడిని చూపించమని. అందుకని అడుగుతాడు, దేవుడిని నిన్ను ఎరగు నీ వెట్టివారు అనే నేను తెలిపదా నీకే వెట్టి బోర్నాలు ఎందుకు అని చెప్పి అన్నప్పుడు, సరే గురువు గారు దేవుడిని చూపిస్తాను అంటాడు. దాన్ని సంతోషించి శిష్యుడు గురువు దగ్గరికి వస్తాడు. అయితే గురువు చెప్పిన ప్రకారం అతనికి దేవుడిని చూపిస్తాడా అంటే చూపిస్తాడు. ఎప్పుడు చూపిస్తాడు? అతనికి కొన్ని హద్దులు అంటూ ఉంటాయి. ఈ హద్దులన్నీ దాటిన తర్వాత చూపిస్తానని మొట్టమొదట కొన్ని హద్దులు చెప్తాడు. వాటిల్లో కొన్ని ఆవరణలు, నిన్న మనం అనుకున్నట్టుగా సప్తావరణములు అంటాం. ఈ సప్తావరణములు రెండు రకాలుగా ఉంటాయి. విద్యా సప్తావరణములు, అవిద్యా సప్తావరణములు అని రెండు విధాలుగా ఉంటాయి. అవిద్యా సప్తావరణములు వచ్చి అజ్ఞానము, శరీరము, దుఃఖము, కర్మము, అవివేకము, రాగద్వేషాలు. ఇవి ఈ రాగద్వేషాలు ఈ 7 ఆవరణాలు దాటుకున్న తర్వాత మళ్ళీ జ్ఞాన సప్తావరణాలని ఇంకొక 7 ఉంటాయి. అవి కూడా అతను దాటాల్సి వస్తుంది. ఇవన్నీ దాటిన తర్వాతనే అతను అనుకున్న ఆ దైవ దర్శనాన్ని అతను చూపిస్తాడు. అయితే ఇక్కడ అజ్ఞాన సప్తావరణములైన రాగద్వేషాలు చాలా ఉంటాయి. అందులో మనకు భద్రాద్రి రామశర్మ చెప్పిన ఒక చేతనం చేస్తాను. రాగద్వేషాలు అంటే కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాలు వరుసగా వస్తాయి. వాటిల్లో ఆయన చెప్పిన ఒక చేతపద్యం ఏంటంటే, కోరుట కామము, కోరిన అర్థంబు కోరకుండుట లోభము, ధనాపేక్ష మోహమునకును ధనమున్నదని మోదమును ఉబ్బి నాకేమి కొదువని గర్వించిన మదంబు, తన ద్రవ్యమును ఇతరులు అపహరించమనటి మనుషులందు ఈర్ష్యించడం మత్సరము. కాన ఈ గుణాలన్నిటి ఎవరైతే పోగొట్టుకొని ఉంటాడో అలాంటి వాడు సర్వసముడు అని చెప్పి ఆయన అంటాడు. కాబట్టి ఇవన్నీ పోగొట్టుకోవాలి. ఇవన్నీ పోగొట్టుకున్న తర్వాతే ఈ కామ క్రోధాదులు అంటారు. ఇవి పోయిన తర్వాత జ్ఞాన సప్తావరణం. జ్ఞాన సప్తావరణంలో మొట్టమొదటి సాధన సంపత్తి. ఇవి కూడా దాటుకోవాలి. మన శిష్యుడు గురువు దగ్గరకు వచ్చిన శిష్యుడికి ఎలాగో సాధన సంపత్తి ఉంటుంది, దాన్ని కూడా విచారించి దాన్ని కూడా వదులుకోవాలి. తర్వాత బోధోపరతి వైరాగ్యం. ఇవన్నీ చేసిన తర్వాత అతనికి వైరాగ్యం కూడా వస్తుంది. ఆ వైరాగ్యం కూడా అతను దాటాలి. తర్వాత చతుర్వేద యోగాభ్యాసములు అన్ని నాలుగు ఉన్నాయి. ఈ యోగాలు ఉన్నాయి, అష్టాంగ యోగాలని ఒక నాలుగు ఉంటాయి. అవి కూడా చేస్తాడు. ఎందుకంటే అంతకుముందు ఆత్మబోధలో చెప్పినట్టు యోగాలు చేస్తే నీకు దైవ దర్శనం అవుతుందని చెప్పి వాళ్ళు చెప్తుంటారు కాబట్టి అవి కూడా చేస్తాడు. ఈ యోగాలు కూడా దాటిపోవాలి. దాటిపోతే అతనికి కొన్ని కళలు దర్శనమిస్తాయి, చిత్రకళలు. ఆ చిత్రకళలు కూడా దాటిపోవాలి. తర్వాత కృష్ణీభావంతో ఉంటాడు. అందరి వలె జడుల వలె సంచరిస్తూ కృష్ణీభావంతో ఉంటాడు. చూడదర్శనం అంటే ఏది పట్టించుకోకుండా, ఏది చూడకుండా జడుల వలె ఉంటాడు. దాన్ని కూడా మానుకోవాలి అంటాడు. అయితే నాలుగు విధాలైన మహావాక్యాలు ఉన్నాయి. మహావాక్య విచారణ కూడా చేయాలి అని అంటారు. మహావాక్యాలు అంటే నాలుగు వేదాల్లో నాలుగు వాక్యాలు ఉంటాయి. అయమాత్మ బ్రహ్మ, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ అని ఒక నాలుగు మహావాక్యాలు ఉంటాయి. ఈ వాక్యాలు కూడా విచారించాలి అని అంటారు. విచారించి వాటిని కూడా దాటిపోవాలంటారు. అయితే వాటిల్లో ఒకటి ప్రజ్ఞానం బ్రహ్మాన్ని ఒకటి. ఇది యజుర్వేదంలోంచి తీసుకున్న వాక్యం, ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ఏంటి అనేది మనకు కొద్దిగా తెలుసుకున్నట్లయితే, ఏ నేక్షతే శృణోతి ఇది జాగ్రత్త వ్యాకరోతి చ స్వాధ్యాస్వాభినాదతి ప్రజ్ఞానం జీవితం అని శృతి వాక్యం. మనం ఏదైతే చూస్తున్నామో, ఏదైతే వింటున్నామో, ఏదైతే కంటున్నామో దాన్ని ప్రజ్ఞానం అంటారు. సరే, ఈ ప్రజ్ఞానం ఉన్నంత వరకు అది మనలో ఉంటుంది. మనలో ఎక్కడ ఉంటుంది? చక్షురాంతర్గతమున పీతాభాసుడై ఉంటుంది. ఈ చక్షురాంతర్గతం ఉన్నప్పుడు మాత్రమే మనలో ఈ జ్ఞానాలు ఏదైనా శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేటి జ్ఞానాలు ఏమైనా ఉన్నాయో అవి మనం తెలుసుకోగలం. అది లేనప్పుడు ఇది మరుగుపడిపోతుంది. మనం చూస్తున్నప్పుడు కూడా చూడలేకపోతాం, అలాగా మరుగుపడిపోతుంది. ఇప్పుడు అది ఎక్కడ లేనప్పుడు ఇది మన పిండాండంలో జరిగే ప్రక్రియ. అలాగే ఈ ప్రజ్ఞానం బ్రహ్మాండంలో కూడా పనిచేస్తుంది అని చెప్పి అంటారు. అయితే బ్రహ్మాండంలో ఎలా పనిచేస్తుంది? చతుర్ముఖేంద్ర దేవేషు మనుష్యగవాదిషు చైతన్యమేకం బ్రహ్మత ప్రజ్ఞానం బ్రహ్మమయకి అని శృతి వాక్యం. అయితే మనం అనుకున్నట్లు దేవతలు ముగ్గురు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు, ఇంద్రాది దేవతలు, ఆదిశేషుడు మొదటి దేవతలైతేనేమి, తర్వాత మనుషులు, గోవులు, గుర్రాలు, ఈగలు, దోమలు, ఇలాగా ప్రతి సమస్త జీవరాశులో ఏ చైతన్యముతో ఉందో ఆ చైతన్యాన్ని ఆత్మ అన్నారు, లేదా బ్రహ్మ అని అంటారు. ఆత్మన్నా చైతన్యం అన్నా ఒకటి. ఇలాగా చిటీలు కాదు బ్రహ్మ శరీరం, చీమ మొదలు బ్రహ్మ వరకు సమస్త జీవరాశుల్లో ఏ చైతన్యమైతే ఉందో దానిని ప్రజ్ఞానం అని చెప్పేసి అంటే ఈ ప్రజ్ఞానం మన చక్షురాంతర్గతముగా మనలో ఉంది, అది పిండాండ బ్రహ్మం. అది బ్రహ్మాండంలో ఎలా ఉంటుందంటే దాంట్లో కూడా మన మానవులకు ఉన్నట్టు శరీరాలు నాలుగు, మూల సూక్ష్మ కారణ మహా కారణ దేహాలు ఎలాగున్నాయో అలాగే ఈ విశ్వానం అనేది ఒక శరీరంలో, అంటే ఈశ్వర శరీరాలకి నాలుగు ఉన్నాయి. విరాట్, హిరణ్య, అవ్యాకృత, మూల ప్రకృతి అని నాలుగు శరీరాలు ఉన్నాయి ఆ ఈశ్వరుడికి. వాటిలో విరాట్ శరీరం అనే శరీరంలో ఈ ప్రజ్ఞానం పనిచేస్తుంది. అయితే ఎలా పనిచేస్తుంది అంటే ఈ విశ్వ శరీరం అని అనుకుంటే ఆ శరీరానికి అవయాలు ఉంటాయి కదా, అలాగే అవయాలలో సూర్యచంద్రాదులు అనే రెండు కళ్ళు. మిగతా మొత్తం శరీరం అనుకున్నప్పుడు సూర్యుడు ఒక కన్ను, చంద్రుడు ఒక కన్ను. కాబట్టి సూర్యుడు అనే కంటిలో అంటే మనలో ఎలాగో చక్షురాంతర్గతం ఉన్నాలో అలాగో ఈ విశ్వ శరీరంలో కూడా విరాట్ అనే విశ్వ శరీరంలో కూడా ఈ ప్రజ్ఞానము పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందంటే అది కూడా చక్షురాంతర్గతమునే పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందంటే వైశ్వానర రూపంలో ఈ జగత్తుని పరిపాలిస్తూ ఉంటుంది అని. అక్కడ కూడా ఈ ప్రజ్ఞానం వైశ్వానర రూపంలో దాని పేరు మారుస్తుంది. సూర్యుడే అక్కడ పరిపాలించేది, కానీ ఎప్పుడైతే వీళ్ళ దగ్గరకు వచ్చాడో అప్పుడు వైశ్వానరుడు పేరు మారుస్తుంది. దానికే మన జగద్గురువు కూడా అంటుంటాడు, వైశ్వానర రూపం అహం వైశ్వానర రూపం అని చెప్పి ఒక శ్లోకం కూడా ఉంది. అహం వైశ్వానరో రూప భూత ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యనం చతుర్విధం అని జగద్గురు అంటాడు. అంటే ఈ వైశ్వానర రూపంలో మానవులు ఈ విశ్వ శరీరంలో చేరి ఈ జగత్తుని పరిపాలిస్తూ ఈ జగాన్ని వెళ్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు పిండాండములో ఉన్న ప్రజ్ఞానం ఈ బ్రహ్మాండములో ప్రజ్ఞానానికి పెద్ద తేడా ఉండదు. ఇది చక్షురాంతర్గతంలో ఉన్నప్పుడు శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఎలాగో తెలుసుకుంటాడో అలాగే ఇలాగ బ్రహ్మాండంలో ఉన్నప్పుడు వైశ్వానర రూపంలో ఈ ప్రపంచాన్ని అంతా తెలుసుకుంటాడు. కాబట్టి అట్టి ప్రజ్ఞానాన్ని కూడా తెలుసుకుని, అంటే ఈ ప్రజ్ఞానం అంతా బాహ్యంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది అస్థిరమే, స్థిరమైనది కాదు అన్న విధంగా శాశ్వతము కాదు, శాశ్వతమైనది ఒక్కటను అనే దాని గురించి వీటిని విశదీకరించి వీటిని పోగొట్టి ఆ వచ్చిన శిష్యుడికి ఈ దైవాన్ని స్వరూపించడానికి గురువు గారు ప్రయత్నిస్తారు. అలాగే మనం కూడా వీటన్నిటిని వదిలేసి గురు సన్ముఖ చేరి ఆయన గురు కరుణా కటాక్షాల చేత ఈ దైవాన్ని దర్శించుకుంటామని ఆశిస్తూ జై సద్గురు ప్రభు మహారాజుకి.